అంటే అలాంటి పరిస్థితి వస్తే ఏంటి Chandrababu నాయుడు గారు అంటే పరిటాల రవి లాంటి వ్యక్తిని చంపిన వ్యక్తిని మొద్దుసీని చంపేశారు జైల్లోనే.
నేను జైల్లోనే చెప్పారు, పరిటాల రవిని చెప్పారు, ఇవన్నీ జరిగాయి.
ఓకే
ఇప్పుడు నేను ప్రజల కోసం పోరాడుతూ ఉంటే నేను నా చేతుల్లో ఏం లేదు కదా, ధైర్యంగా ఫేస్ చేయడం తప్ప.
ఓకే yes ఓకే
దీనికోసం రాష్ట్రం మొత్తం ఎక్కడికక్కడ ఆందోళన చేసి పూజలు చేసి నేను సురక్షితంగా బయట రావాలని వివిధ దేశాల్లో వివిధ ప్రాంతాల్లో పోరాడారు, పూజలు చేశారు.
ఓకే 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 ఓకే. అసలు ఏంది Chandrababu నాయుడు గారు ఆ స్పందన అంటే ప్రపంచవ్యాప్తంగా దాదాపు 70-80 దేశాలలో మీకోసం రోడ్డు మీదకి రావటం, అన్యాయం, ఆయన అరెస్ట్ చేయటం అని చెప్పని చెప్పటం ఏంటి అసలు, అది ఎలా అనిపించింది మీకు?
అంటే ఒక్కరోజు కాకుండా ఏమిటా, ఒకరోజు కాకుండా 53 రోజులు చేశారు.
అవును, 53 రోజులు.
అందరూ కండెమ్ చేశారు.
ఓకే.
అంటే అదొక వినూత్నమైనటువంటి,
వినూత్నం కంటే కూడా మీ మీద ఉన్నటువంటి ఒక ప్రేమ, ఒక ఆప్యాయత.
నేనేమంటానంటే రాజకీయ నాయకులు అనుకుంటాం, మనం చేస్తే ఏమొస్తుంది అనుకుంటాం.
అవును.
నేను జైల్లో ఉన్నప్పుడు చనిపోయిన తర్వాత గుర్తించడం వేరే సానుభూతి, కానీ బతికుండగానే గ్రాటిట్యూడ్ కింద తిరిగి నా కోసం ఇంత స్పందన చూపించారంటే వాళ్ళు మామూలు వ్యక్తులు కూడా కాదు.
ఎస్ ఎస్. ఓకే ఓకే.
ఉద్యోగాలు తీసేస్తామని బెదిరించినా, కేసులు పెడితే ఉద్యోగాలు పోతాయని తెలిసినా లెక్క పెట్టుకోకుండా పోరాడారు.
తెలిసిన ఓకే ఓకే
అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను.
ఓకే
నేను సాధించిన పెద్ద విజయం.
ఓకే.
నేను బతికుండగా నేనే చూడడం అనేది ఇంకొక అదృష్టం కావచ్చు, లేకుంటే ఒక నూతనమైనటువంటి.
ఓ, అదొక జన్మ ఇది కావచ్చు.